నకిలీ మీ విలేకరులు PRESS అనేసి రావులపాలెం, అలానే అనపర్తి, కాకినాడ ఇక్కడ పెట్టారు.
అవును సార్. ఎక్కువ మీకు పాసింగ్ ఎక్కువ జరిగేది సార్.
ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నాం, స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకున్నాం. మంచి కేసులు పెట్టాము వాళ్ళ మీద, చీటింగ్ కేసు అన్నీ పెట్టాము, ఎక్స్టార్షన్ కూడా పెట్టాము. ఎక్స్టార్షన్ అండ్ చీటింగ్ కేసు, ఎందుకంటే డబ్బులు అడుగుతున్నారు కొంతమంది వ్యాపారస్తుల్ని. ఇది మంచి పద్ధతి కాదు. PRESS పేరు చెప్పుకొని వీళ్ళు ఇటువంటి ఒక దౌర్జన్యాలకు పాల్పడటం, డబ్బులు వసూలు చేయటం అనేది గర్హించదగ్గ విషయం. దీన్ని PRESS వాళ్ళు కూడా ఖండించాలి. PRESS వాళ్ళు కూడా మాకు సహకరించి ఇటువంటి వాళ్ళు ఎవరైనా తిరుగుతుంటే మాకు సమాచారం ఇస్తే ఇమీడియట్గా వాళ్ళ మీద ఎక్స్టార్షన్ కేసు పెట్టి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం. రావులపాలెంలో అరెస్ట్ చేయడం జరిగింది, టూ టౌన్లో అరెస్ట్ చేయడం జరిగింది, అనపర్తిలో కూడా కేసు కట్టారు. వాళ్ళు పరారులో ఉన్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం త్వరలో. దీని మీద చర్య తీసుకున్నాం. ఆల్రెడీ మా వాళ్ళ గ్యాంగ్ని కూడా పట్టుకోవడం జరిగింది, మెయిన్ వన్ కూడా పట్టుకొని కేసులో పెట్టుకున్నాం.
ఒకసారి జెన్యున్గా ఎవరైతే ఈ అక్రిడిటేషన్ కార్డ్స్ ఉన్నటువంటి PRESS మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కనుక మాకు లిస్ట్ ఇచ్చినట్లయితే మేము వెహికల్ చెకింగ్లో కానీ లేదైనా ఏదైనా స్పెషల్ డ్రైవ్ పెట్టి అప్పుడు ఎవరు ఏంటనేది మేము స్క్రీన్ చేయడానికి కుదురుతుంది. సో లేదంటే జెన్యున్ వాళ్ళని కూడా మేము క్వశ్చన్ చేయాల్సి వస్తుంది. సో ఎవరు జెన్యున్ అనేది ఒకసారి కనుక మాకు లిస్ట్ ఇచ్చినట్లయితే, ఎందుకంటే సుమారు నూట యాభై రెండు వందల మంది ఉన్నటువంటి ఈ పట్టణంలో ఆ రెండు వందల మంది ఫేసెస్ కూడా పోలీస్కి అందరికీ తెలియకపోవచ్చు. ఒక లిస్ట్ మాకు ఇచ్చినట్లయితే కనుక అలాంగ్ విత్ ఫోటోగ్రాఫ్స్ ఎవరు అనేది మాకు తెలుస్తుంది. అలానే వెహికల్స్ కంపల్సరీ మేము వెహికల్ చెకింగ్లో ఈ PRESS స్టిక్కర్స్ ఏవైతే ఉన్నాయో అది మాత్రం మేము కంపల్సరీ ఆ జెన్యున్ కార్డు ఎవరైతే ఉందో వాళ్ళు మాత్రమే ఈ స్టిక్కర్ పెట్టుకునేటట్టు, మిగతా వాళ్ళు ఎవరు కూడా స్టిక్కర్ లేకుండా ఉండేటట్టుగా మేము డ్రైవ్ చేస్తాము కంపల్సరీ. ఎందుకంటే ఈరోజు ఇన్ the present ఇరాలో అన్ని ఆర్గనైజేషన్స్ జ్యుడిషియరీ ఎట్లా ఉందో, సో ఎక్స్ట్రా జ్యుడిషియల్ ఏజెన్సీగా PRESS కూడా ఫోర్త్ ఎస్టేట్ మీ అందరికీ తెలుసు. ఈ ఫోర్త్ ఎస్టేట్గా PRESS అనేది ఉంది. సో ఒక సామాజిక బాధ్యతగా PRESS వాళ్ళందరూ కూడా న్యూస్ కవరేజ్ చేసే చేసేటప్పుడు చేయాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే ఎవరు మార్నింగ్ ఏ పని చేసినా చేయకపోయినా న్యూస్ పేపర్ చూడడం అనేది కామన్ అయిపోయింది. అలాగే న్యూస్ చూడడం అనేది, న్యూస్ పేపర్ చదవకపోతే కనీసం ఒక ఐదు నిమిషాలు హెడ్లైన్స్ అన్నా చూద్దామని ఆ టైంకి న్యూస్ ముందు కూర్చోవడం అనేది అలవాటైంది. కాబట్టి ఒక సామాజిక బాధ్యతగా యువతకి స్ఫూర్తిగా ఉండే విధంగా మంచి న్యూస్ రాస్తూ ఒక మెసేజ్ ఇచ్చే విధంగా, అంటే ఒక సొసైటీ, ఒక సమాజం ముందుకు వెళ్ళడానికి ఏ విధమైనటువంటి వార్తలు రాస్తే యూత్కి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మన డిపార్ట్మెంట్ కానివ్వండి, మన స్టేట్స్ కానివ్వండి, స్టేట్ డిపార్ట్మెంట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా అభివృద్ధి చెందడానికి ఏ విధంగా రాస్తే బాగుంటుంది అంటే మోటివేషనల్గా ఉండాలి అనేది నా ఉద్దేశం.